నమస్తే, welcome to Advitha Silks. Wholesale and retail ఉంటుంది. మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే గద్వాల్ ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఓన్ మగ్గాల మీద చాలా డిఫరెంట్ వెరైటీస్ రెడీ అవుతూ ఉంటాయి. గద్వాల్తో పాటుగా కంచిపట్టు అదర్ మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను చూపించిన కలెక్షన్ మీకు నచ్చితే కనుక మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇక మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేద్దాం.
ఇప్పుడు మనం చూస్తున్నది గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్ చాలా డిఫరెంట్ కలర్ ఉందండి. ఇది కొంచెం డార్క్ కలర్ తీసుకున్నారు. సో చాలా డిఫరెంట్గా ఉంది, చూడగానే కూడా మంచి ట్రెడిషనల్ టచ్ కనిపిస్తుంది. స్టైలిష్ కలర్ అయినా గ్రీన్ కలర్తో. ఇది పైన సిల్వర్ జరీ కాంబినేషన్తో ఒక సిక్స్ ఇంచెస్ బోర్డరు, కొంచెం డార్క్ గ్రీన్ కలర్లో ఏమో చిన్న పైపింగ్ వస్తుంది. శారీ అంతా వచ్చేసి ఇదే డార్క్ కలర్లో కొంచెం డార్క్ చాక్లెట్ కలర్లో బుటీస్, అలాగే సిల్వర్ జరీ బుటీస్ వస్తాయి. త్రూఅవుట్ శారీ అంతా ఇది కంటిన్యూ అవుతుంటాయి. కింద బోర్డర్ విషయానికి వస్తే కనుక ఒక టెన్ ట్వెల్వ్ ఇంచెస్ బోర్డర్స్ అండి ఇవి. కింద బోర్డర్ బిగ్ బోర్డరు, దీంట్లో మనకి ఒక లోటస్తో డిజైన్, లోటస్ ఫ్లవర్స్తో ఒక క్రీపర్ డిజైన్, మిగతా అంతా కడ్డీ టైప్లో టెంపుల్ టైప్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా బోర్డర్ ప్లాన్ చేశారు. చాలా బాగా ఎలివేట్ అవుతుంది ఇది border especially. Sari front look ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది with silver zari combination. Throughout sari అంతా మనకి ఏంటంటే ఎక్కువగా సిల్వర్ జరీ కాంబినేషన్ మాత్రమే తీసుకున్నారు. ఒకసారి ఓవరాల్ లుక్ చూసేయండి శారీ. ఇప్పుడు మనం చూస్తున్నది కూడా చాలా మంచి లైట్ కలర్ శారీ. దానికి కాంట్రాస్ట్లో ఏమో మంచి థిక్ కలర్ పింక్ ఇచ్చారు, బ్రైట్ పింక్ కలర్ ఇది. ఈ బ్రైట్ పింక్లో కూడా మనకి టూ షేడ్స్ మళ్ళీ మిక్స్ చేస్తున్నారు. ఇన్సైడ్ అలాగే ఈ బయట వచ్చిన ఒక చిన్న పైపింగ్, ఈ రెండు కూడా కొంచెం డిఫరెంట్ పింక్ వాడారు. మెయిన్గా వచ్చిన దాంట్లో మాత్రం మనం రెగ్యులర్గా చూస్తే ఒక డిఫరెంట్ పింక్ వస్తుంది. మొత్తానికి ఓవరాల్గా ఏంటంటే ఈ పింక్ షేడ్స్ రెండు కొత్తవే. అండ్ శారీ అంతా కూడా చాలా డిఫరెంట్ గ్రీన్ కలర్ ఇది. మీరు చూడగానే ఈ కలర్స్ రెగ్యులర్గా చూసినట్లు మాత్రం ఉండవు, చాలా కొత్త కలర్స్ యూస్ చేశారు ఇందులో. ఓవరాల్గా ఏంటంటే గోల్డెన్ జరీ బుటీస్తో త్రూఅవుట్ శారీ అంతా కంటిన్యూ అవుతుంటుంది. టూ సైడ్స్ బార్డర్స్లో కూడా గోల్డెన్ జరీనే ఇచ్చారు. అయితే కింద బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది ఒక ట్వెల్వ్ ఇంచెస్ వరకు, పైన బార్డర్ మాత్రం సిక్స్ ఇంచెస్ ఉంటుంది. ఓవరాల్గా ఫ్రంట్ లుక్ అయితే ఇలా ఉంటుంది. దీనికి మనం పళ్ళు చూస్తే కనుక ఇది ఇది పళ్ళు పింక్ కలర్ మీద గోల్డెన్ జరీతో ఇచ్చారు. అండ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా మనకి ఇదే కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. ఒకసారి ఓవరాల్ లుక్ చూసేయండి.
ఇప్పుడు మనం చూస్తున్నది లైట్ ఆరెంజ్ కలర్కి కొంచెం dark navy blue colour contrast తీసుకున్నారు. Two sides borders with silver zari చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, మంచి ట్రెడిషనల్ టచ్తో. శారీ అంతా కూడా ఇలా చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. Nineteen thousand five hundred rupees పడుతుంది. ఓన్ మగ్గాల మీద రెడీ అనేవి హ్యాండ్లూమ్ వెరైటీ, ప్యూర్ వెరైటీ అండి. గద్వాల్ పట్టులో చెక్స్ ప్యాటర్న్ చూస్తున్నారు. శారీ అంతా కూడా ఇలా చిన్న చిన్న బూటీస్ అలాగే కొంచెం బిగ్ బూటీస్తో సిల్వర్ జరీ కాంబినేషన్లోనే తీసుకున్నారు. శారీలో అంతా మనకి ఎక్కువ సిల్వర్ జరీ కాంబినేషన్ మాత్రమే తీసుకున్నారు. అండ్ దాంతోపాటుగా మెయిన్ శారీ బాడీ కలర్ వచ్చేసి light orange and dark navy blue colour, ఈ రెండు కాంబినేషన్ చూస్తున్నారు. చిన్న పైపింగ్ మాత్రం గ్రీన్ కలర్లో ఇచ్చారు టూ సైడ్స్. ఇది ఫ్రంట్ లుక్ ఇలా ఉంటుంది. దీనికి మనం పళ్ళు చూస్తే కూడా ఇది ఆల్మోస్ట్ మనకి బ్లాక్ షేడ్లా కనిపిస్తుంది, కానీ వెరీ డార్క్ నేవీ బ్లూ ఇది. దాని మీద సిల్వర్ జరీ కాంబినేషన్తోనే డిజైన్ ఇచ్చారన్నమాట. ఓవరాల్గా ఒకసారి ఎలా ఉందో చూసేయండి.
సో చూసారు కదా, ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉంటుందండి. వైడ్ రేంజ్లో హ్యూజ్ కలెక్షన్ ఉంది. నేను జస్ట్ ఎగ్జాంపుల్కి కొన్ని చూపిస్తూ ఉంటాను. మీరు కావాలంటే ఇంకా మిగతా ఎపిసోడ్స్ కూడా చెక్ చేయండి. తప్పకుండా మీకు అన్ని రకాల శారీస్ దొరికేస్తాయి. అందులోనూ మనది ఎక్స్క్లూజివ్ గద్వాల్ కాబట్టి గద్వాల్లో మంచి మంచి మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. హోల్సేల్ అండ్ రీటైల్ కూడా ఉంది. ఓన్ మ్యా మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఓన్ మగ్గాల మీద రెడీ అయిన చాలా మోడల్స్ ఉన్నాయి. నేరుగా విజిట్ చేసే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. స్టోర్కి విజిట్ చేసే వాళ్ళకి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మా అడ్రస్ వచ్చేసి Advitha Silks, Srilakshmi White House shopping mall, Doctors Colony, Kothapet. మీరు తప్పకుండా నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి, మంచి డిస్కౌంట్స్ పొందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. సో చూసారు కదా, ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉంటుందండి. వైడ్ రేంజ్లో హ్యూజ్ కలెక్షన్ ఉంది. నేను జస్ట్ ఎగ్జాంపుల్కి కొన్ని చూపిస్తూ ఉంటాను. మీరు కావాలంటే ఇంకా మిగతా ఎపిసోడ్స్ కూడా చెక్ చేయండి. తప్పకుండా మీకు అన్ని రకాల శారీస్ దొరికేస్తాయి. అందులోనూ మనది ఎక్స్క్లూజివ్ గద్వాల్ కాబట్టి గద్వాల్లో మంచి మంచి మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. హోల్సేల్ అండ్ రీటైల్ కూడా ఉంది. ఓన్ మ్యా మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఓన్ మగ్గాల మీద రెడీ అయిన చాలా మోడల్స్ ఉన్నాయి. నేరుగా విజిట్ చేసే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. స్టోర్కి విజిట్ చేసే వాళ్ళకి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మా అడ్రస్ వచ్చేసి Advitha Silks, Srilakshmi White House shopping mall, Doctors Colony, Kothapet. మీరు తప్పకుండా నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి, మంచి డిస్కౌంట్స్ పొందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.